Friends, welcome to Raj farms. నేను రాజేశ్వర రెడ్డి. ఈరోజు మనం మైదుకూరు బెరసకోళ్ళ సంతలో అయితే ఉన్నామండి. అండ్ వీళ్ళైతే దూరాభారం నుంచి వచ్చినటువంటి నా సబ్స్క్రైబర్లు. ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు? చిత్తూరు నుంచి ఒక అతను, కడప నుంచి ఒక అతను అయితే వచ్చారు.
బెంగళూరు నుంచి ఒక అతను.
ఇతను వచ్చేసి బెంగళూరు ఎడి ఇక్కడ. సో వీళ్ళు నా దగ్గర నుంచి ఆటోగ్రాఫ్ అండ్ షేర్ అదైతే తీసుకున్నారు. కొన్నారా ఇది మీరు?
అవునండి.
ఎంత పడింది?
6,000 పడింది నా.
6,000 పడింది. ఓకే రైట్, సరే. వీళ్ళైతే నా కస్టమర్లు ఒకసారి షేర్ చెప్పండి మీరు.
I don't like it. గమ్ముండు.
సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్.
సేమ్ సేమ్ అంటే బట్టలు ఇప్పిండ్రా?
చేసుకోండి వీడియోస్ అన్ని, మంచి మంచి వీడియోస్. Bye bro.
Okay friends, విన్నారు కదా, నా సబ్స్క్రైబర్ల సాటిస్ఫాక్షన్ కోసం వీడియో అయితే తీయను. ఓకే, ఏదేమైనా మొత్తానికి అయితే మైదుకూరు నాటుకోళ్ళ సంతలో ఈరోజు ధరలు అయితే కొద్దిగా ఎక్కువ మొత్తంలోనే ఉన్నాయి. చూసుకోండి, నచ్చిన వాళ్ళైతే ఒకసారి కామెంట్ చేయండి, షేర్ అయితే ఏం చేయొద్దు.
సైకిల్.
ఇక్కడ కనబడుతున్నటువంటి కోడి నెమలు అయితే అమ్మకానికి కలదండి. సో దీని వివరాలకు వెళ్ళామంటే ఎత్తు వచ్చేసి 22 ఉంటుంది, బరువు వచ్చేసి 3 కేజీలకు దగ్గరగా ఉంటుంది, వయసు వచ్చేసి సంవత్సరం అయితే ఉంటుందండి. ఇక ధర విషయం అయితే తెలుసుకుందాము. ఏం చెప్తున్నారన్న?
28.
2800 అయితే చెప్తున్నారు. సో ఫైట్ వీడియో అవైలబుల్లో ఉంటుంది, మీకు వాట్సాప్లో నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఏమైనా ఉన్నాయా కోళ్ళు? నువ్వు పెట్టనా? అది కూడా చూపిస్తే. అలాగే ఇక్కడ కనబడుతున్నటువంటి సేతువ పెట్ట, షార్ట్ నోస్ లాంగ్ టైల్కి సంబంధించిందండి ఇది. దీని వివరాలకు వెళ్దాము. ఇది ఎన్ని కార్లు పెట్టింది భయ్య?
తొలికారు.
కన్నె పెట్టానా? ఇది కన్నె పెట్టానంట. సో బరువు వచ్చేసి 2.5కి దగ్గరగా ఉంటుందండి. ఇక ధర విషయానికి అయితే ఏం చెప్తున్నారు? ఇది 2500 అయితే చెప్తున్నారు.
25.
సో ఈ కన్నె పెట్ట అంటే సేతువ పెట్ట, అలాగే అక్కడ కనబడుతున్నటువంటి తెల్ల నెమలి రెండు ఒకరివే, రెండు కలిపి నెంబర్ అయితే ఒక చోటనే ఇస్తున్నానండి. ఒకసారి మీరు దీన్ని రికగ్నైజ్ చేయండి. ఫస్ట్ నెంబర్ చెప్పండి భయ్య.
77 77 99 05 03 56.
7799050356. సో ఈ నెంబర్ అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. పుంజులు అయితే వస్తుంటాయి అన్న దగ్గరికి, మీరు ఒకసారి కాంటాక్ట్ అయ్యి వాట్సాప్లో ఫైట్ వీడియోలు పెట్టించుకోండి, నచ్చిన తర్వాతనే తీసుకోండి. అలాగే ఇక్కడ కనబడుతున్నటువంటి కాకినేమలు అయితే అమ్మకానికి వెళ్ళదండి.
సో దీని వివరాలకు వెళ్తే బరువు 3 కేజీలు ఉంటుంది, ఎత్తు వచ్చేసి 23 ఉంటుంది, వయసు వచ్చేసి ఎత్తు వచ్చేసి 23, బరువు వచ్చేసి 3 కేజీలు ఉంటుంది, వయసు వచ్చేసి సంవత్సరం అయితే ఉంటుందండి. ఇదైతే ఒక పందెం అయితే చేసిందంట ఆల్రెడీ 5,000కు. సో ఇక ధర విషయానికి అయితే 4,000 అయితే చెప్తున్నారండి, అది కూడా ఫిక్స్ ప్రైస్ ఏం కాదు. అలాగే ఇక్కడ కనపడుతున్నటువంటి పశ్చిమిగల కాకిడేగ, ఇది కూడా అమ్మకానికి కలదు. ఇది విడికలదా? విడికల్ల బెరసనా ఇది? అంటే నెల్లూరు బెరసనా మన బెరసనా అంటాను అలా మనదే. సో ఇది విడికల్ల బెరస అయితే కాదు, చూడడానికి అయితే అలానే ఉంది. ఇది లోకలే. దీని వయసు వచ్చేసి, సో దీని వివరాలకు వెళ్తే బరువు వచ్చేసి 3.5 కేజీ దగ్గరగా ఉంటుందండి. వయసు వచ్చేసి 14 నెలలు అయితే ఉంటుంది. ఎత్తు వచ్చేసి 24 అయితే ఉంటుందండి. ఇక ధర విషయానికి అయితే 5,000 అయితే చెప్తున్నారు. ఇందాక చూపించిన నెమలి, అలాగే ఇక్కడ కనబడుతున్నటువంటి పశ్చిమగల కాకిడేగ రెండు ఒకరివే. నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. ఏ ఊరు భయ్యా మీది? ఏ ఊరు? ఓకే, లోకలే అంట. ట్రాన్స్పోర్ట్ అయితే హైదరాబాదు యాజ్ వెల్ యాజ్ విజయవాడ వరకు అయితే అవైలబుల్ ఉంటుంది మీకు. ఒకసారి నెంబర్ చెప్తారా? 9594,
9581.
Okay సరే, 9581274037.
27 40 37.
ఈ నెంబర్ అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళు తీసుకోండి. అలా పెడదాం. ఇక్కడ కనపడుతున్నటువంటి కోడి కక్కెర అయితే అమ్మకానికి వెళ్ళదండి. ఇది లాంగ్ టైల్ షార్ట్ నోస్కి సంబంధించింది. దీని వివరాలకు వెళ్తే బరువు వచ్చేసి 4 కేజీలకు దగ్గరగా ఉంటుంది. ఎత్తు వచ్చేసి 24 నుంచి 25 అయితే ఉంటుందండి. వయసు వచ్చేసి సంవత్సరం అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ కనబడుతున్నటువంటి సేతువ పెట్ట పిల్లలు అయితే అమ్మకానికి గలవు. ఇవి వచ్చేసి ఒరుగులు. ఇవి వచ్చేసి తమిళనాడు లైనేజ్ అండి ఇవి. దీని వివరాల్లోకి వెళ్తే ఇవి వచ్చేసి 4 నుంచి 5 నెలల పిల్లలు అయితే ఉంటాయి. జత వచ్చేసి ఎంత చెప్తున్నావు బ్రదర్? జత వచ్చేసి 6,000 అయితే చెప్తున్నారు. సో ఇవైతే ఫిక్స్ ప్రైస్ ఏం కాదు, మీరు బార్గెనింగ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ కీరీ పుంజు ఉంది కదా, అదే కోడి కక్కెర, ఇదైతే ఎంత చెప్తున్నారు?
ఇది కూడా 6,000.
ఇదైతే 6,000 అయితే చెప్తున్నారు. అయితే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ చేయండి. అండ్ ఏపీ తెలంగాణలో మెయిన్ సిటీస్కి అయితే ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ అయితే ఉంది. అది నెంబర్ చెప్పు కదా, నెంబర్ చెప్పు.
70 93 46 85 65.
7093468565 65. సో ఈ రెండు అయితే ఒకరివే, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్గా ఉంది. ఇక్కడ కనపడుతున్నటువంటి రెండు పెట్టెలు అయితే అమ్మకానికి కలవండి.
యాడ అమ్మలే?
సో దీని వివరాలకు వెళ్తే ఇవి వచ్చేసి రెండు కన్నె పెట్టలే, 6 నెలలు అయితే ఉంటాయి. రెండు కలిపి 3000 అయితే చెప్తున్నారు. నేను నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. నచ్చిన వాళ్ళైతే తీసుకోండి. నెంబర్ చెప్పవా బ్రదర్? 8978695562. ఇక్కడ కనబడుతున్నటువంటి పశ్చిమ కాకిడేగ అయితే అమ్మకానికి గలదు. దీని వివరాలకు వెళ్తే ఎత్తు 23, బరువు వచ్చేసి 3.5 కేజీ, వయసు వచ్చేసి 14 నెలలు అయితే ఉంటుందండి. ఇక ధర విషయానికి అయితే 4500 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ ప్రైస్ ఏం కాదు, బార్గెనింగ్ చేసుకోవచ్చు. అండ్ ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంటుంది. మీరు మైదుకూరు నుంచి ఆలగడ్డ కానీ హైదరాబాద్ కానీ విజయవాడ వరకు అయితే మీకు ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంటుంది. నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. నెంబర్ వచ్చేసి 7396591369.
7396 591369.
ఈ నెంబర్ అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళు తీసుకోండి. ఇక్కడ కనబడుతున్నటువంటి కోడి చూపు గల కాకిడేగ అయితే అమ్మకానికి కలదండి. అండ్ దీని వివరాలకు వెళ్తే ఇది వచ్చేసి వయసు వచ్చేసి 14 నుంచి 15 నెలలు అయితే ఉంటుంది. బరువు 3.5 కేజీ ఉంటుంది. ఎత్తు వచ్చేసి 23 అయితే ఉంటుందండి. ధర వచ్చేసి 4500, 4500 అయితే చెప్తున్నారు. సో స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. నచ్చిన వాళ్ళైతే తీసుకోండి. నెంబర్ చెప్పు బ్రదరు.
93 90 30 6870.
9390 30 6870. సో ఈ నెంబర్ అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళైతే తీసుకోండి. ఇక్కడ కనబడుతున్నటువంటి కోడి నెమలి అమ్మకానికి వెళ్ళదు. నా ధర విషయానికి అయితే 2500 చెప్తున్నారు. ఎత్తు వచ్చేసి 22, బరువు వచ్చేసి 3 కేజీలు, వయసు వచ్చేసి సంవత్సరం అయితే ఉంటుంది. స్క్రీన్ మీద నేను నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. నచ్చిన వాళ్ళైతే తీసుకోండి. నెంబర్ చెప్పబ్బే. 8499955630. సో ఈ నెంబర్ మీరు కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళు అయితే తీసుకోండి. ఓకే, వీళ్ళైతే నా సబ్స్క్రైబర్లు అండి వీళ్ళు. అండ్ ప్రతి వారం అయితే సంతకు వస్తూ అంటారు. ఒకరిదైతే అనంతపూరు, ఇతనిదైతే కడప.
నాది కడప.
సో ఒకరోజు నేనైతే తమ్నేల్లో పెట్టాను వీళ్ళిద్దరిని. అప్పటి నుంచి ప్రతి వారం అయితే వస్తారు, పరిచయం కూడా బాగా పెరిగింది. సో
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి.
షేర్ చేయండి. ఓకేనా? ఓకే, సూపర్ మాట. మీరు ఏంటైతే మీరు పుంజులు తీసుకొని వస్తారా ప్రతి వారము?
కొంచెం తీసుకొస్తాను.
ఓకే, సూపర్ అసలు. అండి ఇక్కడ కనబడుతున్నటువంటి పశ్చిమిగల సేతు అయితే అమ్మకానికి గలదండి. దీని వివరాలకి వెళ్తే బరువు వచ్చేసి 3.5 ఉంది, ఎత్తు వచ్చేసి 23 అయితే ఉంటుంది, వయసు వచ్చేసి 14 నెలల నుంచి 15 నెలలు అయితే ఉంటుందండి. ఇక ధర విషయానికి అయితే ఎంత చెప్తున్నానా? 2500 అయితే చెప్తున్నారు. సజ్జులో ఏమన్నా ఉందా? కల్లి మీద ఏమన్నా ఉందా? కల్లి మీద అయితే లేదు, మేడ మీద అయితే కొద్దిగా అయితే ఉన్నట్టుంది. బట్ ఒకసారి చెక్ చేసుకొని తీసుకోండి. ఇంకా అయితే ఉన్నాయి, అవి కూడా పెడతాను.
25 పెట్టు.
25?
3 కేజీలు 200 ఉంది.
సో అలాగే ఇక్కడ కనబడుతున్నటువంటి కోడి కాకి నెమలి అయితే అమ్మకానికి వెళ్దండి. దీని వివరాలకి వెళ్తే వయసు వచ్చేసి 14 నెలలు ఉంటుంది. ఎత్తు వచ్చేసి 23 ఉంటుంది. బరువు వచ్చేసి 3 కేజీల 200 గ్రాములు అవుతుందండి. ఇక ధర విషయానికి అయితే చెప్తున్నాను, ఇది
2.5.
2500 అయితే చెప్తున్నారు. నేనైతే ఒకటేసారి నెంబర్ టైటిల్లో కానీ, టైటిల్ ఏం లేదు, స్క్రీన్ మీద తీస్తానండి. ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా 2 పుంజులు అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. అలాగే ఇక్కడ కనబడుతున్నటువంటి పెట్టమారండి. రంగు వచ్చేసి నల్లకట్టు, పసిమిగల డేగ కిందకి వస్తుంది అనుకుంటా ఇది. దీని వివరాలకు వెళ్తే బరువు వచ్చేసి 3 నుంచి 3 కేజీల 200 గ్రాములు అలా ఉంటుంది. ఎత్తు వచ్చేసి 23 అయితే ఉంటుంది. వయసు వచ్చేసి సంవత్సరం ఉంటుందండి. ధర విషయానికి అయితే ఏం చెప్తున్నాను, 2500 అయితే చెప్తున్నారు.
2.5. పోనీలే, వానికేం వానికి పూట పట్టినా.
సో అలాగే ఇంకా నేనైతే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. నచ్చిన వాళ్ళైతే తీసుకోండి. ఇవన్నీ కటారీ పుంజులండి. నెంబర్ చెప్పు.
ఐదుగురు ఎందుకు పోయినారు? 81064
నెంబర్ వచ్చేసి 81064 14374.
14374.
సో ఈ నెంబర్ అయితే ఒకసారి మీరు చూడండి, కాంటాక్ట్ అవ్వండి. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్లో ఉంటుంది. ఇంకా పుంజులు అయితే ఉన్నాయి.
తీసి పక్కరా.
ఇక్కడ కనపడుతున్నటువంటి షార్ట్ నోస్ లాంగ్ టైల్ కోడి నెమలి పుంజు అయితే అమ్మకానికి వెళ్దండి. దీని వివరాలకు వెళ్దాము. సో వయసు వచ్చేసి 12 లేదా 13 నెలలు అయితే ఉంటుంది. బరువు వచ్చేసి దగ్గరగా 3.5 కేజీ అయితే ఉంటుంది. నాలుగుందా? నాలుగు ఉంటుంది లే స్వామి. ఎత్తు వచ్చేసి 23 అయితే ఉంటుందండి. ఇంకా ధర విషయానికి అయితే ఎంత చెప్తున్నా స్వామి? 5000 అయితే చెప్తున్నారు. ఓకే. సో అలాగే ఇంకో పుంజు ఉంది, అది కూడా చూపిస్తాను. సో ఇక్కడ కనబడుతున్నటువంటి ఎర్రనెమిలి అండి. ఇది కూడా లాంగ్ టైల్కి సంబంధించింది. దీని వివరాలకి వెళ్తే బరువు వచ్చేసి 4 కేజీలు, బరువు ఎత్తు వచ్చేసి 24 అయితే ఉంటుంది. ఇది కూడా షార్ట్ నోస్కి సంబంధించిందే. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర అయితే ఉంటుందండి. ఐదని చెప్తున్నా సేమ్ ధర 5500 అయితే చెప్తున్నారు.
5500.
స్క్రీన్ మీద అయితే నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. అవి కూడా మీనా స్వామి?
పెద్ద పుంజు నాదే.
అన్నీ సుమారుగా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఇక్కడ కనబడుతున్న పట్టా పిల్లలు కూడా అమ్మకానికేనండి. అలాగే ఇక్కడ పెట్ట కనపడుతుంది కదా, అది కూడా, ఇది వచ్చేసి కాకి పెట్ట. ఇది కూడా షార్ట్ నోస్ లాంగ్ టైల్కి సంబంధించిందే. ఇది ఎంత చెప్తున్నా స్వామి పెట్ట?
3500.
ఇదైతే 3500 అయితే చెప్తున్నారంట.
ఎన్నిసార్లు గుడ్లు పెట్టింది స్వామి?
స్వామి రెండు కార్లు పెట్టింది స్వామి.
2 కార్లు అయితే పెట్టిందంట ఇది. అయితే మీకు ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంటుంది, మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఈ పట్టా పిల్లలు ఏం చెప్తాను స్వామి? 3 ఒక్కోటి 1500 పడుతుంది.
1500 ఒకటి.
అండ్ వివరాలకి వెళ్తే ఇది 6 నెలల నుంచి 7 నెలల పట్టా పిల్లలు అయితే ఉంటాయండి. ఇది బరువు వచ్చేసి 2.5 కేజీ నికరంగా ఉంటాయి. సో ఇవి వచ్చేసి తమిళనాడు లైనేజ్ క్రాస్కున్నట్టున్నాయండి ఇవి. నేనైతే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. అలాగే ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, కొన్ని అవి కూడా చూపిస్తాను. నచ్చిన వాళ్ళు తీసుకోండి. అలాగే ఇక్కడ కనపడుతున్నటువంటి కోడి కాకి డేగండి. ఇది వచ్చేసి తమిళనాడు లైనేజ్. బరువు వచ్చేసి 4.5 కేజీ అయితే ఉంది. ఎత్తు వచ్చేసి 25 నుంచి 26 మధ్యలో ఉంటుందండి. వయసు వచ్చేసి ఎంత ఉంటుంది స్వామి?
2 ఏళ్ళు.
2 సంవత్సరాలు అయితే ఉంటుందండి ఇది. అంటే ఇంకా ధర విషయానికి అయితే ఎంత చెప్తున్నా స్వామి?
6500.
6500 అయితే చెప్తున్నారు. నేనైతే ఒకటేసారి స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వండి. అవి స్వామి పట్టా పిల్లలు.
అది 3500 స్వామి, రెండు కళ్ళీ కంటే.
సో ఇక్కడ చూడండి, ఇక్కడ కనబడుతున్నటువంటి డేగపూల లేదా కల్లీకల పొడకోడి ఇక్కడైతే. సో ఇవి వచ్చేసి పట్టా పిల్లలండి. ఈ రెండు కలిపి ఎంత చెప్తున్నారు స్వామి?
3500 రెండు.
3500 అయితే చెప్తున్నారు. సో నేను చెప్పేది ఏవి కూడా ఫిక్స్ ప్రైస్ కాదండి, మీరు బార్గెనింగ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ కనబడుతున్నటువంటి పసిమిగల కాకిడేగ లేదంటే ఎర్ర కాకి పొడి చూపు అయితే ఉందండి దీనికి. ఇది కూడా పట్టా పిల్లనే. ఇది కూడా 6 నెలల నుంచి 7 నెలలు ఉంటుందండి, లాంగ్ టైల్కి సంబంధించింది. ఇదెంత చెప్తాను స్వామి? సో ఇది వచ్చేసి ఈ పిల్ల వచ్చేసి 2500 అయితే చెప్తున్నారండి. ఇంకా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. అలాగే ఇక్కడ కనపడుతుందంటే కోడి కాకి డేగ అండి ఇది. సో దీని వివరాలకి వెళ్దాము. ఎత్తు వచ్చేసి 23 ఉంటుంది, బరువు వచ్చేసి 3 కేజీలకు దగ్గరగా ఉంటుందండి. దీని వయసు వచ్చేసి సంవత్సరం పైనే ఉంటుందండి ఇది. ఎంత చెప్పారు స్వామి ఇది?
3500 స్వామి.
స్వామి ఇది 3500 అయితే చెప్తున్నారు.
పిల్ల తమిళనాడు లైన్ ఇది మాత్రం.
తమిళనాడు లైనేజ్ అంట. నేనైతే నెంబర్ మళ్ళీ చెప్పాను కదా, స్క్రీన్ మీద ఇస్తాను, తీసుకోండి. అది ఎంత చెప్పినారు స్వామి? అది 4.5. సో ఇది కూడా వచ్చేసి కోడి కాకిడేగే అండి. ఈ రెండు అయితే పొడుచుకున్నాయి. దీని వివరాలకు వెళ్తే బరువు వచ్చేసి 3 కేజీలు ఉంటుంది, వయసు వచ్చేసి సంవత్సరం పైన ఉంటుందండి. ఎత్తు వచ్చేసి 22 లేదా 23 ఉంటుంది. ధర వచ్చేసి 4500 అయితే చెప్తున్నారు. ఇంకా నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళైతే తీసుకోండి.
సమ్ నెంబర్ చెప్పు.
02 99
6302991644.
44.
సో ఈ నెంబర్ నేను స్క్రీన్ మీద అయితే ఇస్తానండి. అండ్ మీకు నచ్చిన వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంటుంది మీకు, తీసుకోండి. ఇక్కడ కనబడుతున్నటువంటి కోడి కాకి నెమలు అయితే అమ్మకానికి వెళ్ళదండి. అండ్ దీని వివరాల్లోకి వెళ్తే ఎత్తు వచ్చేసి 22 నుంచి 23 మధ్యలో ఉంటుంది. బరువు వచ్చేసి 3 కేజీలు అయితే ఉంది. వయసు వచ్చేసి దగ్గర దగ్గర 11 లేదా 12 నెలలు అయితే ఉంటుందండి. ఇక ధర విషయానికి అయితే ఏం చెప్తాను చిన్న 3000 అయితే చెప్తున్నారు. సో ఇదైతే ఫిక్స్ ప్రైస్ కాదు, మీరు బార్గెనింగ్ చేసుకోవచ్చు. అండ్ నేనైతే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను. అలాగే ఇంకొకటి పశ్చిమ గల సేతు ఉంది, అది కూడా పెడతాను, అది కూడా చూడండి. అలాగే ఇదో ఇక్కడ కనబడుతున్న పశ్చిమ గల సేతువ, ఇది వచ్చేసి పట్టాపిల్ల అండి. దీని వయసు వచ్చేసి 6 నుంచి 7 నెలలు అయితే ఉంటుంది. బరువు వచ్చేసి 2 కేజీలు అయితే ఉంది. ఇదెంత చెప్తాను చిన్న? ఇదైతే 2000 అయితే చెప్తున్నారు. సో ఇది కూడా ఫిక్స్ ప్రైస్ ఏం కాదు, మీరు బార్గెనింగ్ చేసుకోవచ్చు. నేనైతే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. నచ్చిన వాళ్ళు అయితే తీసుకోండి. నెంబర్ చెప్పండి. 9063596058. సో ఈ నెంబర్ ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళైతే తీసుకోండి. సో ఇక్కడ కనపడుతున్నటువంటి ఈ పుంజ అయితే లాంగ్ టైల్ షార్ట్ నోస్కు సంబంధించినటువంటి పుంజ అండి. దీని వివరాలకి వెళ్తే బరువు వచ్చేసి 4 కేజీలు పైన అయితే ఉంటుంది. ఎత్తు వచ్చేసి 25 లేదా 26 అయితే ఉంటుందండి. వయసు వచ్చేసి దగ్గరగా సంవత్సరం అయితే ఉంటుంది. ఇక ధర విషయానికి అయితే 5000 అయితే చెప్తున్నారండి. 5000 ఎంతనా? 6500, 6500 అయితే చెప్తున్నారు. సో నేనైతే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళు అయితే తీసుకోండి. నెంబర్ చెప్పండి అన్న. ఎంత? 76 71 84 69 70. ఈ నెంబర్ అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళు అయితే తీసుకోండి. ఏం కాదులే. అవి మదీనా పౌరాలా?
అవునా, మదీనా
మదీనా. ఎంత చెప్తున్నావు అది జత?
400.
ఇవి వచ్చేసి జత 1400 అయితే చెప్తున్నారంట.
ఇవి నాటి పావురాలు
నాటి పావురాలు చెప్పు ఎంతనో?
జత 600.
నాటు పావురాలు అండి ఇవి. జత వచ్చేసి 600 అయితే చెప్తున్నారు.
ఇవి రేస్.
ఇక్కడ చూడండి, అవి రేసులు అంట. ఇవేం చెప్తాను అన్న జత?
2000.
జత 2000 అయితే చెప్తున్నారు. ఇవి కూడా, ఇవి చూడడానికి అయితే బాగున్నాయి రేసులు. ఇంకా నాటు పావురాలు ఇవి అయితే ఉన్నవి.
డెక్కలు ఉన్నాయి, సిరాజులు ఉన్నాయి.
ఇవి వచ్చేసి సిరాజులు అంటండి. ఇవి ఏం చెప్తున్నారు జత?
జత 1600.
ఇవి జత 1600. అండ్ మీకైతే అవైలబుల్ ఉందండి ట్రాన్స్పోర్ట్ అయితే.
ఎనీ టైం ఏమైనా ఉంటాయి. కావాలన్న ఫోన్ చేయండి.
సో మ్యాక్సిమం ఎవరైతే తీసుకోవాలనుకుంటారో వాళ్ళైతే కాల్ చేయండి అండ్ టైం వేస్ట్ అయితే చేయొద్దు వీళ్ళకి. స్క్రీన్ మీద అయితే నెంబర్ ప్రజెంట్ చేస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి, చెప్పండి. నెంబర్ చెప్పనా?
8688 77 8178 78.
8688 77 81 78. సో అన్న పేరు వినోద్. మీకు మార్కెట్లో అయితే అవైలబుల్ ఉంటాడు ప్రతి శనివారం మార్కెట్లో. ఒకసారి చూడండి, నచ్చిన వాళ్ళైతే తీసుకోండి. ఇక్కడ కనబడుతున్నటువంటి పిల్లలు అయితే అమ్మకానికి కలవండి. ఇవి వచ్చేసి గిరిరాజ కోళ్ళు. ఇవి ఎంత చెప్తున్నా ఇవి జత? జత 250 రూపాయలండి. అంటే ఇవి అయితే ఫిక్స్ ప్రైజ్లు కాదు, మీరైతే బార్గెనింగ్ చేసుకోండి ఖచ్చితంగా. ఎన్ని రోజుల పిల్లలు అవి? నెల పిల్లలు. సో ఇక్కడ గిన్నె కోళ్ళు ఉన్నాయి కదా, అవే మన సిటీ కోళ్ళు అంటారు ఇవి. ఇవి ఎంత నా జత? ఇవి 350. ఎన్ని రోజుల పిల్లలు అన్నవి? ఇవి కూడా నెల పిల్లలేనంట. ఇక్కడ కనబడుతున్నటువంటి సిల్కీ కోళ్ళు అండి, ఇవి కూడా అయితే అమ్మకానికి గలవు. ఆ బాతులు కూడా. అన్న ఇవి ఎంత అన్న జత? ఓకే, ఇవి కూడా జత 350 ఏంటండి ఏవైనా కానీ. ఇవి వచ్చేసి గిన్నె కోళ్ళు. ఇవి పెద్ద సైజు. ఎన్ని నెలల పిల్లలు అవి? ఎన్ని నెలలు అంటే 3 నెలల? 3 నెలల పిల్లలు అంటండి ఇవి. ఇవి ఎంత జత? ఇవి జత 900 అంటండి ఇవి. ఇవి వచ్చేసి టర్కీ కోళ్ళు జత 700. ఓకే జత. ఎన్ని నెలల పిల్లలు ఇవి? 3 నెలల. ఓకే, ఇవి 3 నెలల పిల్లలు అంటండి ఇవి. జత వచ్చేసి 1000 రూపాయలు అయితే చెప్తున్నారు. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళైతే తీసుకోండి. నెంబర్ చెప్పనా? 6383645483. చంద్రన్. వీళ్ళు వచ్చేసి తమిళనాడు వాళ్ళండి. మీకు ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంటుంది ఎక్కడికైనా, అంటే బల్క్గా తీసుకోవాలండి, ఒకటి ఎర్రకైతే రారు. నేనైతే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి.